Captaincy is about making right decision, whether on the field or off the field. इसलिए मैं कंट्री डिलाइट पर भरोसा करता हूँ। They deliver 100% pure buffalo milk to my doorstep by 7 AM. Don't just enjoy our matches, enjoy village fresh buffalo milk too. Download the Country Delight app.
16 ప్రతిపక్షాలు ఉమ్మడిగాను ఆమ్ ఆద్మీ పార్టీ విడిగాను భారత ప్రభుత్వాన్ని కోరింది. ఏంటి? చాలా సింపుల్ డిమాండ్, పార్లమెంటు సమావేశాలు పెట్టండి, ఇటీవల పరిణామాలు చర్చిద్దామని. కానీ ప్రభుత్వం మాత్రం పార్లమెంట్ సమావేశాలు పెట్టము, నార్మల్గా రొటీన్గా ఎప్పుడయ్యే సమావేశాలు అప్పుడే పెడతామని. మరి పార్లమెంట్లో సమావేశాలు పెడితే ఏంటి ప్రమాదము? ప్రతిపక్షాలు ప్రశ్నలు అడుగుతాయి, అంతర్జాతీయ మీడియా అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్తారు. విదేశాలలో మన పార్లమెంటరీ డెలిగేషన్లు పంపించి అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. జాతీయ మీడియాకు చెప్పకుండా chief of defence staff international మీడియాతో మాట్లాడతారు. ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్లో షాంగ్రిలా డైలాగ్ సింగపూర్లో జరిగితే అక్కడ సిడిఎస్ మాట్లాడారు. అంతర్జాతీయ వేదికలపైన, అంతర్జాతీయ మీడియా పైన మన మిలిటరీ రాజకీయ ప్రతినిధులు మాట్లాడుతుండగా పార్లమెంటుకు ప్రభుత్వము వివరణ ఇవ్వడంలో తప్పేంటి? డెమోక్రసీలో పార్లమెంటు మించింది ఇంకోటి లేదు కదా. అసలు వాస్తవంగా ప్రభుత్వాన్ని ప్రతిపక్షాలు అడగాల్సిన అవసరం లేదు. ప్రభుత్వమే పార్లమెంట్ ప్రత్యేక సమావేశాలు పెట్టి ఆపరేషన్ సింధూర్ సాధించిన విజయాలపైన ఎక్స్ప్లెయిన్ చేసి we have to celebrate this moment. Pakistan పైన మనము వారి టెర్రరిస్ట్ బేసుల్ని ధ్వంసం చేశాం, వారి మిలిటరీ బేసుల్ని ధ్వంసం చేశాం, మన బ్రహ్మోస్ మిసైల్స్ లాంటివి అద్భుతంగా పనిచేస్తాయి, మన ఏ డిఫెన్స్ వ్యవస్థ మన దేశాన్ని గణనీయంగా కాపాడింది. సో బ్యాటిల్ ఫీల్డ్లో క్లియర్గా మనము అప్పర్ హ్యాండ్ సాధించాం. ఇది సెలబ్రేట్ చేసుకోవాల్సిన మూమెంట్ కదా. పార్లమెంట్ సమావేశం పెట్టి సెలబ్రేట్ చేసుకోవచ్చు కదా. ప్రభుత్వము ఈ విషయాలు పార్లమెంటుకు చెప్పినప్పుడు ఏ దేశం విజయం సాధించలేదు అని ఎవరన్నా అన్నారనుకోండి, ప్రజలు నిర్ణయించుకుంటారు కదా. ఇలా అంతర్జాతీయ మీడియా, అంతర్జాతీయ ఎక్స్పర్ట్స్ కూడా చెప్తున్నారు, ఇండియన్ మిలిటరీ ఆపరేషన్ సింధూర్లో క్లియర్ అప్పర్ హ్యాండ్ సాధించామని. మరి ఈ అప్పర్ హ్యాండ్ సాధించిన విషయాన్ని పార్లమెంట్ చెప్పడానికి ఎందుకు వెనుకాడాలి? అలాగే పాకిస్తాన్ అనుసరిస్తున్న విధానాలు, టెర్రరిజాన్ని ప్రోత్సహించడము, ఇలా మనము ప్రపంచ వేదికల పైన పాకిస్తాన్ ఎక్స్పోజ్ కూడా చేస్తున్నాం. ఈ దేశం ఫెయిల్ స్టేట్, ఇది తీవ్రవాదాన్ని ఎక్స్పోర్ట్ చేస్తోంది, ఇది టెర్రరిస్ట్ స్టేటు, ఈ విషయాలకు కూడా పాకిస్తాన్ దుర్మార్గాల్ని అంతర్జాతీయంగా ఎక్స్పోజ్ చేయడం ఎంత ముఖ్యమో భారత Parliament వేదిక నుంచి కూడా ప్రపంచానికి చెప్పడం కూడా అంతే ముఖ్యం కదా. మరి ఎందుకు ప్రభుత్వానికి అభ్యంతరం? పాకిస్తాన్ స్పాన్సర్డ్ టెర్రరిజాన్ని ఎక్స్పోజ్ చేయడానికి, ఆపరేషన్ సింధూర్లో సాధించిన క్లియర్ అప్పర్ హ్యాండ్ అని చెప్పడానికి ఏంటి అభ్యంతరం? ఇక మూడవది, ప్రపంచం ఎలా రియాక్ట్ అయింది? మీరు అమెరికా భారత్ను పాకిస్తాన్ను ఒకే ఘాట్న కలిపి చెప్పడం కావచ్చు, లేదు మీకు IMF loan ఇవ్వడం కావచ్చు, అలాగే యూరప్ లాంటి దేశాలు మౌనంగా ఉండడం కావచ్చు. వీటిని మన నాయకులు అడపాదడపా చెప్తూనే ఉన్నారు. Jaishankar we need partners not preachers అన్నాడు. ఈ మాట Parliament వేదిక పైన అంటే తప్పేముంది? ఈవెన్ Parliament వేదికగా ప్రపంచ తీవ్రవాదాన్ని ప్రపంచం అర్థం చేసుకోవడంలో విఫలమవుతుంది అని భారత Parliament సాక్షిగా అగ్రరాజ్యాలకు చెప్పడంలో తప్పుందా? United Nations Security Council anti terrorism విభాగానికి పాకిస్తాన్ను కౌంటర్ టెర్రరిజానికి చైర్గా, ఇంకో దానికి వైస్ చైర్గా ఎన్నుకున్నారు. ఇంతకన్నా వరల్డ్ హిపోక్రసీ ఇంకోటి ఉంటుందా? ఈ వరల్డ్ హిపోక్రసీని ఎక్స్పోజ్ చేయడానికి ఏంటి అభ్యంతరం? మన రాజ్నాథ్ సింగ్ బహిరంగ వేదికలపై కూడా IMF loan ఇవ్వడాన్ని వ్యతిరేకించాం కదా. మరి ఈ విషయాన్ని Parliament వేదికగా చెప్పడానికి అభ్యంతరం ఏంటి? వాస్తవంగా పార్లమెంటును నరేంద్ర మోడీ దేవాలయంతో పోల్చారు. పార్లమెంటుకు తొలిసారి ఎన్నికైనప్పుడు Parliament మెట్లకు తల వంచి నమస్కరించి ఇది నాకు దేవాలయం లాంటిది ప్రజాస్వామ్యంలో అన్నారు. నేను ఇదివరకు కూడా ఒక ఉదాహరణ చెప్పాను. మీరు ప్రవచనకర్త దగ్గరికి వెళ్ళి, చాగంటి గారి దగ్గరకో గరికపాటి దగ్గరకో వెళ్ళి, అయ్యా మీరు మా దేవాలయంలో వచ్చి ప్రవచనం చెప్పాలి అంటే, లేదు నేను దేవాలయంలో చెప్పను, ఫంక్షన్ హాల్లో చెప్తాను అని అంటారా? ఏ ప్రవచనకర్త అయినా ఫంక్షన్ హాల్ కన్నా ప్రవచనం చెప్పడానికి దేవాలయాన్ని ప్రిఫర్ చేస్తారు. మరి ప్రజాస్వామ్యం అనే దేవాలయంలో ఏదైనా విషయాన్ని చెప్పడానికి ప్రధానమంత్రి, ప్రభుత్వము పార్లమెంటును ప్రిఫర్ చేయాలా, లేకుంటే రాయిటర్స్తో ఇంటర్వ్యూల్ని, లేదు బ్లూంబర్గ్తో ఇంటర్వ్యూల్ని, వివిధ దేశాలలో జరిగే సమావేశాలను వీటిని ప్రిఫర్ చేయాలా? సో పార్లమెంటును మించినటువంటిది లేదు కదా. సో పార్లమెంట్లో చర్చను మించిన ప్రజాస్వామిక స్ఫూర్తి లేదు కదా. మరి ఎందుకు ప్రభుత్వం వెనుకాడుతుంది? ఇప్పుడు నేను చెప్పిన మూడు అంశాలలో భిన్నాభిప్రాయాలు రాజకీయం కూడా లేవు. ఆపరేషన్ సింధూర్ పైన క్లియర్ ఆధిక్యత, మిలిటరీ ఆధిక్యత పాకిస్తాన్ పైన, పాకిస్తాన్ తీవ్రవాదాన్ని ప్రోత్సహించడం, ప్రపంచ హిపోక్రసీ. ఈ మూడింటి విషయంలో రాజకీయంగా భిన్నాభిప్రాయాలు లేవు. ఆ మాటకొస్తే రెండుసార్లు అఖిలపక్షాలు పెట్టినప్పుడు ప్రభుత్వం పహల్గాం దాడి జరిగిన నేపథ్యంలో మీరు ఏ చర్య తీసుకుంటామన్నా మేము సిద్ధమే, సపోర్ట్ చేస్తామన్నారు. ఈవెన్ ఆపరేషన్ సింధూర్ను కూడా దేశంలో రాజకీయ పార్టీలన్నీ సమర్థించాయి. మరి ప్రభుత్వం ఎందుకు వెనుకాడుతుంది? దీనికి కారణం ఏంటి? ఎస్, ప్రతిపక్షాలు కొన్ని ప్రశ్నలు అడుగుతాయి. ఏంటి ప్రతిపక్షాలు అడిగే ప్రశ్నలు? మోడీ ప్రభుత్వం ఎందుకు వెనుకాడుతుంది? ఇక్కడే తిరకాసు. ప్రతిపక్షాలు ఏమడుగుతున్నాయి? అసలు ఈ ట్రంప్ సంగతి ఏంటి? ఆపరేషన్ సింధూర్ను మీరు అర్ధాంతరంగా ఎందుకు ఆపారు? పాకిస్తాన్ తీవ్రంగా దెబ్బతింటున్న సమయంలో Pak nuclear game, nuclear blackmail bluff అని నిరూపించిన సమయంలో, మిలిటరీ వీరోచితంగా పోరాడుతున్న సమయంలో మీరు ఎందుకు ఆపారు? Question number 1. Question number 2, Trump చెప్తున్నాడు నేను బెదిరిస్తే ఆపారని, ఇది నిజమా? క్వశ్చన్ నెంబర్ 3, భారతదేశము పాక్ అనౌన్స్ చేయకముందే కాల్పుల విరమణ ట్రంప్ ఎందుకు అనౌన్స్ చేశాడు? Question number 4, Mark Rubio America విదేశాంగ మంత్రి మన తరఫున ఎలా చెప్తున్నాడు న్యూట్రల్ ప్లేస్లో అన్ని అంశాలపైన చర్చ జరుగుతుంది అని? ఎవరిచ్చారు అధికారం అమెరికాకు చెప్పడానికి? క్వశ్చన్ నెంబర్ 5, కాశ్మీర్లో మధ్యవర్తిత్వం చేస్తానని ట్రంప్ తెగ ముందుకొస్తున్నాడు. దీనిపైన భారతదేశ వైఖరి స్పష్టం, మనం అంగీకరించం. దీన్ని ప్రభుత్వం మరోసారి చెప్పండి అని అడుగుతాం. చెప్పడానికి అభ్యంతరం ఏంది Parliament లో? ఇక 6, పహల్గామ్లో భద్రతాపరమైన వైఫల్యం లేదా? ఎందుకంటే ఆల్రెడీ ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ ఉన్నాయి, పెద్ద దాడి జరగబోతుందని. అది అమర్నాథ్ యాత్ర బేస్ క్యాంపు, 4000 మంది టూరిస్టులు ఉండగా ఒక్క జవాన్ కూడా ఎందుకు లేడు? ఇది భద్రతా వైఫల్యం అని అఖిలపక్ష మీటింగ్లో కూడా కేంద్ర హోంమంత్రి అంగీకరించిన వార్తలు వచ్చాయి. మరి ఇలాంటి భద్రతా లోపాలు భవిష్యత్తులో జరగకుండా ఏ చర్యలు తీసుకుంటారు? 7, పహల్గాంలో దారుణం జరిపిన దుర్మార్గుల్ని ఇంకా ఎందుకు పట్టుకోలేకపోతున్నాం? వాళ్ళు ఈ దేశంలోనే ఇంకా ఉన్నారా? ఉంటే వారు మరోసారి దాడి చేసే ప్రమాదం లేదా? 8, మీకు మన ఫారిన్ పాలసీ ఏంటి? ఇలా పాకిస్తాన్ ఏ ప్రముఖ దేశము కూడా తీవ్రంగా ఖండించలేదు. భారతదేశానికి పహల్గాం దాడి తర్వాత సానుభూతి చెప్పాను, కానీ పాక్ను ఏ దేశం, America, Europe, France, Germany, Russia ఎవరు కూడా గట్టిగా ఖండించలేదు. మరి ఎందుకు పాకిస్తాన్ను మనం డిప్లొమాటిక్గా ఐసోలేట్ చేయలేకపోయామా? ఇది 8వది. 9వది, కేవలం ఆపరేషన్ సింధూర్ సరిపోతుందా? తీవ్రవాదాన్ని అంతం చేయడానికి మనం ఇతర రకాల చర్యలు ఏమేమి తీసుకోవాలి? 10, మరోసారి దాడి జరగదన్న గ్యారంటీ ఏంది? మరోసారి దాడి కొరకు మనం ఎదురు చూడాలా? ప్రోయాక్టివ్గా పాకిస్తాన్ మరో దాడి జరపకుండా నియంత్రించడానికి ఏం చేయాలి? ఇలాంటి ప్రశ్నలు ప్రతిపక్షాలు అడగటానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ ప్రశ్నలకు సమాధానాలు చెప్పడం ప్రభుత్వానికి ఇష్టం లేదా? ప్రభుత్వం వెనుకాడుతుందా? లేదా ప్రభుత్వం దగ్గర ఆన్సర్లు లేవా? ఈ ప్రశ్నలకు ఆన్సర్లు చెప్పే క్రమంలో ట్రంప్ను నొప్పిస్తాం, లేదు ప్రభుత్వ వైఫల్యం ఏదైనా బయటకు వస్తుందన్న ఆందోళన, దేనికి కారణం ఏంటి కదా? మరి ఏ రీజను లేకుండా పార్లమెంటును మేము ఆ మీట్ కాము అనడం ఏ రకంగా ప్రజాస్వామ్యబద్ధమవుతుంది?